నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. మావోయిస్టులు ఆపరేషన్ కగర్ని చూసి వణికిపోతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వద్ద పదే పదే శాంతి చర్చల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. తమ వైపు కొన్ని తప్పిదాలు జరిగిన మాట వాస్తవమే అని, ఇప్పటికైనా శాంతి చర్చలకు దిగిరావాలని కోరుతున్నారు. కేంద్రం అడవుల్లో దారుణమైన రక్తపాతానికి పాల్పడుతోందని, ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలని ప్రాధేయపడుతున్నారు. అయితే మావోయిస్టులు పదే పదే ఇలా ప్రాధేయపడడానికి వేసవి కాలమే కారణమా? మరికొన్ని నెలలు ఈ యుద్ధం గనక కొనసాగితే తమ అంతం ఖాయమని మావోయిస్టులు గ్రహించారా? వేసవిని చూసి మావోలు ఎందుకు భయపడుతున్నట్టు? వేసవి కాలంలో వీళ్ళకి ఎదురయ్యే కష్టాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. మావోయిస్టులకు అడవుల్లో ఎంతో పట్టున్న వేసవి కాలంలో వారి శక్తి సన్నగిల్లుతుంది. వీరికి ఎండ ప్రధాన శత్రువుగా మారుతుంది. బతికి బట్ట కడితే చాలు అనే పరిస్థితికి తీసుకొస్తుంది. అడవుల్లో తిరగడం కాదు కదా, కనీసం జీవించి ఉంటే చాలనే స్థితికి దిగజారుస్తుంది. మనిషి చిక్కి శైల్యమైపోతాడు. నీటి వనరుల కొరత ఏర్పడుతుంది. ఆహారం వండుకోవడానికి మంచి నీళ్లు కూడా లేని దీన స్థితికి దిగజారుతారు. పలుచబడ్డ అడవిలో అడుగు తీసి అడుగు వేసిన భద్రతా బలగాలకు ఉనికి తెలిసే అవకాశం ఉంటుంది. పగలు నడవాలన్నా రాత్రి నడవాలన్నా వణికిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. వెరసి వేసవి కాలం మావోయిస్టులకు నరక కూపంలా గోచరిస్తుంది. వేసవిలో ఎటువంటి దండకారణ్యమైనా పలుచబడుతుంది. చెట్లకు ఉన్న ఆకులు రాలిపోతాయి. దట్టమైన గొడుగులా కప్పి ఉండే అడవి మొత్తం తెరుచుకుంటుంది. దీనివల్ల మావోయిస్టుల ఉనికిని పసిగట్టడం మరింత సులభంగా మారుతుంది. వీరి సంచారాన్ని గుర్తుపట్టడం చాలా ఈజీగా మారుతుంది. కొండ కోణంలో చాలా దూరం నుంచే పసిగట్టవచ్చు. రాత్రిపూట ఇది మరీ ప్రమాదకరంగా మారుతుంది. మావోయిస్టులు రాత్రిపూట సంచరించడానికి టార్చ్ లైట్లు ఖచ్చితంగా అవసరమవుతాయి. అవి లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. ఎంతగా వాటిని ఉపయోగించకూడదని అనుకున్నా తప్పని పరిస్థితి. అడవి దట్టంగా ఉన్నప్పుడు టార్చ్ లైట్ ఎక్కువ దూరం కనిపించదు. కానీ పలుచబడిన అడవిలో టార్చ్ లైట్ ఉపయోగిస్తే దాని భద్రతా బలగాలు ఇట్టే పసిగడతాయి. దీనివల్ల మావోయిస్టుల ఉనికిని కనిపెట్టడం మరింత సులభంగా మారుతుంది. ఇక మావోయిస్టులకు భోజనం, నీటి వనరుల లభ్యత చాలా కష్టంగా మారుతుంది. వర్షాకాలం, శీతాకాలంలో ఉన్నంత నీటి వనరులు వేసవి కాలంలో ఉండవు, చాలా తక్కువగా లభిస్తాయి. చాలా వరకు నీటి లభ్యత తగ్గిపోతుంది. కొన్ని చోట్ల మాత్రమే నీరు లభిస్తుంది. కానీ వాటిపై భద్రతా బలగాల నిఘా ఉంటుంది. ఎక్కడికక్కడ నీరు లభ్యమవుతుందన్న విషయాలపై భద్రతా దళాలకు ఒక అవగాహన ఉంటుంది. వేసవిలో ఈ లభ్యత చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వాటిపై దృష్టి సారిస్తే మావోయిస్టుల ఉనికి ఈజీగా పసిగట్టేందుకు వీలుంటుంది. వేసవిలో నీరు చాలా అవసరం, తాగడానికి, వంట వండుకోవడానికి ఇది తప్పనిసరి. కానీ నీటి లభ్యత తగ్గిపోతే మావోలకు సరైన తిండి ఉండదు. ఫలితంగా శారీరకంగా మరింత బలహీనమైపోతారు. మావోయిస్టులకు వేసవిలో ఎదురయ్యే మరో ప్రమాదం మలేరియా పిఎఫ్ రకం. వేసవి కాలంలో మలేరియా వ్యాధి ఎక్కువగా ప్రబలుతుంది. పిఎఫ్ వేరియంట్ మానవుల మెదడుపై ప్రభావం చూపుతుంది. ఇందుకు ఇందుకు సరైన సమయంలో వైద్యం లేకపోతే మరణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గతంలో ఈ మందులు మావోయిస్టులకు సులభంగా లభించేవి. గిరిజన ప్రాంతాల్లోని వైద్యశాలల నుంచి బల్క్గా ఈ మందులను తీసుకెళ్లేవారు మావోయిస్టులు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆపరేషన్ కగర్లో భాగంగా ఈ మందుల లభ్యతను కట్టడి చేశారు. గిరిజనులకు మాత్రమే లభించేలా బల్క్గా తీసుకువెళ్లకుండా చేశారు. దీంతో మావోయిస్టులకు సరైన మందులు సైతం లభించడం లేదు. మొత్తానికి మావోయిస్టులకు వేసవికాలం అంతా ఒక నరక కూపంలాగానే గోచరిస్తోంది. గతంలో మావోయిస్టులు బలంగా ఉన్న సమయంలో ఈ పరిస్థితిని తట్టుకోవడానికి టాక్టికల్ కౌంటర్ అఫెన్సివ్ క్యాంపెయినింగ్ అంటే టీసీఓసీని నిర్వహించేవారు. వేసవికాలం మొదలయ్యే సమయంలో అంటే మార్చి నెలలో ఈ టీసీఓసీని నిర్వహించేవారు. ఇందులో భాగంగా భద్రతా బలగాలపై పెద్ద ఎత్తున విరుచుకుపడేవారు. వారిని ఎక్కడికక్కడ అంతమొందించేవారు. దీంతో భద్రతా బలగాలు భయపడేలా చేసేవారు. ఫలితంగా వేసవి కాలంలో అడవుల్లో ప్రవేశించాలంటే భద్రతా బలగాలు సంకోచించేవి. దీంతో మావోయిస్టులంతా వేసవి గండం నుంచి తప్పించుకునేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేవు. కేంద్రం భారీగా భద్రతా బలగాలను మోహరించింది. ఒక్కో టీంలో వేల కొలది బలగాలున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే పూర్తి స్థాయి యుద్ధంలో దిగినట్లే కనిపిస్తుంది. గతంలో కేంద్రం మావోయిస్టుల ఏరివేతకు ఆపరేషన్ గ్రీన్ హంట్, సల్వాజుడుం వంటి వాటిని నిర్వహించింది. కానీ అప్పటి పరిస్థితులు వేరు. మావోయిస్టుల వద్ద ఆయుధాలు మెండుగా ఉండేవి. వీటితో పాటు వారికి స్థానిక గిరిజనుల నుంచి సహకారం లభించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకు దాదాపు 10 ఏళ్లుగా కేంద్రం కృషి చేసింది. ముందుగా వారి ప్రధానంగా కావాల్సిన ఆర్థిక వనరులను దెబ్బతీశారు. ఇందుకు కేంద్ర హోంశాఖ తీవ్రంగా శ్రమించింది. విదేశీ నిధులతో పాటు నాగరిక సమాజంలో మన మధ్యనే తిరుగుతూ మావోయిస్టులకు సహాయం చేసే అర్బన్ నక్సల్స్ ను కట్టడి చేశారు. వీరి ద్వారా మావోలకు నిధులు చేరకుండా చర్యలు తీసుకున్నారు. వరవర్రావు వంటి అగ్రనేతలను ఏళ్ల తరబడి హౌస్ అరెస్టులు చేశారు. దీంతో మావోయిస్టులకు నిధుల ప్రవాహం తగ్గిపోయింది. దీంతో పాటు ఒకప్పుడు మయన్మార్ మీదుగా చైనా నుంచి మందుగుండు సామాగ్రి లభించేది, ఆయుధాలు సరఫరా అయ్యేవి. దీంతో మావోయిస్టులకు మందుగుండు లభించేది. కానీ ఇప్పుడు అది లభించడం లేదు. దీనికి తోడు ఇప్పుడు భద్రతా బలగాలు చాలా బలంగా ఉన్నాయి. మావోల అంతానికి పెద్ద ఎత్తున టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఫలితంగా మావోయిస్టులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ప్రస్తుతం వేసవి కాలం కావడంతో భద్రతా బలగాలతో పోరాడటం మావోయిస్టులకు మరింత కష్టమవుతుంది. ఇలాగే యుద్ధాన్ని కొనసాగిస్తే తమ అంతం ఖాయమని కేంద్ర కమిటీ సైతం గుర్తించింది. అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కేంద్రంతో చర్చలు జరపాలని మావోయిస్టు పార్టీ కోరుకుంటుంది. పదే పదే లేఖలు రాస్తుంది. కానీ ఇప్పటి వరకు కేంద్రం వీటిపై స్పందించలేదంటే యుద్ధం ముగింపు దిశగానే అమిత్ షా ఆలోచిస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనా మావోల అంతానికి ఆపరేషన్ కగార్ ద్వారా 2026 టార్గెట్ ఏదైతే పెట్టుకున్నారో అప్పటికి అది పూర్తవుతుంది అనడానికి ఇది గ్రీన్ సిగ్నల్ అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ని వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ లైక్ చేయండి. అప్పుడు మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి ప్లీజ్. మనం ఒక ఆఫీస్ తీసుకొని మీ అందరినీ కలిసి ఎప్పటికప్పుడు రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న వాటి గురించి మీ అందరితో చర్చిస్తూ ప్రజా గొంతుకగా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మొత్తం నా మీద ఉన్న ఆర్థికంగా పూర్తిగా నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. చిన్న యాడ్ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. బడా బడా ఛానళ్లకు బడా బడా వాటి కోసం కోట్లలో ఖర్చు పెడతారు, లక్షల్లో ఖర్చు పెడతారు. మా ఛానల్ ఎంతండి, చిన్న యాడ్. I swear ఖచ్చితంగా మన ఛానల్ వ్యూవర్షిప్ అయితే తక్కువ ఉండదు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు మా ఛానల్కి ఎంతైతే యాడ్ ఇస్తున్నారో అంతకు తగ్గట్టుగా మీకు బిజినెస్ కూడా జరుగుతుంది. అయినా కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. నిజంగా యాడ్స్ ఇవ్వడం ఛానల్కి ప్రారంభమైతే అందరూ అడుక్కుంటుంది అన్నట్టుగా ఆ మాట అనిపించుకోవాల్సిన అవసరం లేకుండానే మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో సపోర్ట్ చేయండి. 83285000576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.